హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారో చూద్దాము. అండ్ ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married unmarried lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్డ్ బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, అండ్ కాంటాక్ట్లోకి లేకపోయినా, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మిమ్మల్ని గమనిస్తున్నారు, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, కానీ మిమ్మల్ని గమనిస్తున్నారండి వీళ్ళు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు. ఆన్లైన్లో మీ స్టేటస్లు చూడటము, మీరు మెసేజ్లు పెడితే చూ చూడటము, రిప్లై ఇవ్వచ్చు. కొంతమంది రిప్లై ఇస్తున్నారు, లేట్ రిప్లైస్ ఇవ్వచ్చు, రిప్లైస్ ఇవ్వచ్చు. మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు మెసేజ్ మీరు మెసేజ్ చేస్తే అప్పుడు వాళ్ళు రిప్లై ఇవ్వడం, లేకపోతే లేట్గా ఇవ్వడం, లేదా చూసి సైలెంట్గా అవ్వడం, ఇలాంటివి అనమాట. సో వీళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ అయితే చేస్తున్నారు. కొంతమంది బ్లాకుల్లో ఉండి కూడా ఉండొచ్చు, అయినా కూడా మీ నెంబర్ని సెర్చ్ చేయడము, Truecaller, WhatsApp, Instagram, Facebook, ఇలా మీరు విడిగా వాళ్ళకి కనపడితే మిమ్మల్ని చూస్తూ ఉండడం అనమాట. సో ఇలా మిమ్మల్ని ఏదో ఒక స్పై అయితే వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి మీతో మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ ఉంది, కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆగుతూ ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ స్టెప్ ఎప్పుడు తీసుకోవాలా అని చూస్తున్నారు. వాళ్ళు సైలెంట్గా ఉండాలా, యాక్షన్ తీసుకోవాలా, ఏ స్టెప్ వేయాలి, ఎప్పుడు మీ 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 దారిలోకి రావాలి, ఎప్పుడు మీతో కనెక్ట్ అవ్వాలి, ఎప్పుడు మీ మీ దగ్గరికి రావాలి, లేకపోతే రీయూనియన్ లేకపోతే ఎప్పుడు రీయూనియన్ చేయాలి, ఎప్పుడు మీతో పాజిటివ్ వైబ్లో మీ రిలేషన్ని తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు. సో టోటల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇంపార్టెంట్ అయిన పర్సన్ లాగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు మీ లైఫ్లో వాళ్ళు లేకపోయినా మీకు పెద్ద ఏం కాదు, కానీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. అంటే వాళ్ళు మీకు లేకపోయినా మీకేం నష్టం లేదనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని గొప్పగా అనుకుంటున్నారు. వాళ్ళు లేకపోయినా మీకు పెద్ద నష్టం రాదు, మీరు హ్యాపీగానే ఉండగలరు, మీరు మీకు అన్నీ ఉన్నాయి అనుకుంటున్నారు మీ గురించి. వాళ్ళకి మీరు అవసరం, మీ ప్రేమ కావాలి. మీలాగా ప్రేమించే ఒక పర్సన్ వాళ్ళకి రారు. అండ్ మీరు ఇక్కడ కొంతమంది చాలా ప్రేమనిచ్చారండి, కొంతమంది ఫిజికల్ కనెక్షన్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు, కొంతమంది కనెక్షన్ ఇచ్చి కనెక్షన్ ఉంది, కొంతమంది ప్రేమనిచ్చారు, కొంతమంది కనెక్షన్లో ఉన్నారు, కొంతమంది మనీ పరంగా కూడా చాలా సపోర్ట్ చేశారండి మీ పర్సన్కి మీరు.
అందుకే మీలాంటి ఒక పర్సన్ ప్రేమ, సపోర్ట్, కేరింగ్, ఎంజాయ్మెంట్, సరదా, రొమాంటిక్, ఫిజికల్ కనెక్షన్, ఇలా అన్ని విధాలుగా మీ పర్సన్కి మీరు ఉపయోగపడ్డారు. అన్ని విధాలుగా మీరు సపోర్ట్ అయిన పర్సన్ మీ పర్సన్ మీ మీరు మీ పర్సన్కి. సో ఈ పర్సన్ ఏంటంటే మీలాంటి ఒక పర్సన్ని వదులుకోకూడదు, మీరు ఒక డైమండ్ లాగా వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళ లైఫ్లో మీరు లేకపోవడం వాళ్ళకి నష్టం, మీ లైఫ్లో వాళ్ళు లేకపోయినా ఏం కాదు అని వాళ్ళ ఫీలింగ్. కొంచెం ఓవర్ థింక్లో ఉన్నారండి. వీళ్ళకి ఏవో కొన్ని భయాలు ఉన్నాయి మీ లైఫ్లోకి రావాలంటే, అందుకే రావాలనున్నా సరే ఆలోచిస్తూ కూర్చున్నారు. ఇప్పుడు కూడా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీతో ఎలా కలవాలి, ఎలా ప్రేమగా మాట్లాడాలని చూస్తున్నారు. ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు. కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా బాధ పెడుతున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని మీకు ఇవ్వాల్సిన కమిట్మెంట్ వేరే వాళ్ళకి ఇవ్వడం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోకుండా వేరే వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం, ఈ రకంగా. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్కి మీకు సపరేషన్ రావడం, దూరం అవ్వడం, రిలేషన్ బ్రేక్ అవ్వడం, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మాటలు అనుకొని గొడవ పడి దూరం దూరం అవ్వడం, వేరువేరుగా ఉన్న వాళ్ళు కూడా కానీ ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కలిసున్న గొడవలు అయ్యే వాళ్ళు కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని మనస్పర్ధలండి, మూడో మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీరు గొడవ పడుతున్నారు. అండ్ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల వేరే వాళ్ళ గురించి కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ ఏదైనా హర్ట్ చేశారు మీరు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ హర్ట్ చేసుకున్నారు, హర్ట్ చేసుకొని బాధపడుతున్నారు. సో మీ మధ్య ఉన్న ఈ దూరం బాధ తొలగిపోవాలి, మళ్ళీ కనెక్ట్ అవ్వాలి. సో టవర్ వచ్చింది. సో మీ మధ్య ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీ మధ్య ఏదైనా అగాధం లాంటిది ఉంటే మీ పర్సన్ దాన్ని నార్మల్ చేసేయాలి, మీ మధ్య ఉన్న దూరం చెరిగిపోవాలి అని కోరుకుంటున్నారు అనుకుంటున్నారు వాళ్ళైతే. మీ మధ్య ఉన్న దూరాన్ని ఇప్పుడు వాళ్ళు ప్లానింగ్లోనే ఉన్నారు. ఎందుకంటే మీరు లేకుండా వాళ్ళు డెఫినెట్లీ బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. మీ విషయంలో ఇకనైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ మధ్య ఏదైతే ఈ గందరగోళాలు, దూరము, సపరేషన్ ఇన్నాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ బాధనంతా తీసేసి మీ విషయంలో ఇకనైనా యాక్షన్ తీసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య దూరాన్ని అయితే మీ పర్సన్ చెరిపేయాలనుకుంటున్నారండి. డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. కానీ పైకి చూపించకపోవచ్చు. అంటే లోపల ప్రేమ ఉంటుంది కానీ లోపల ఎంత ప్రేమ ఉంటుందో పైకి అంత చూపించలేకపోవచ్చు. కానీ రిలేషన్ని మాత్రం కాపాడుకోవాలి అని అనుకుంటారు.
సో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తే దూరం అవుతారండి వీళ్ళు. కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంచెం భయపడి ఆగుతారు, కానీ మిమ్మల్ని ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకొని మీ దగ్గరికి నెమ్మదిగా రావాలని చూస్తారు, కానీ మిమ్మల్నే దూరం పెట్టేయాలనుకోరు. జస్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అలా ప్రాబ్లమ్స్ని చిన్నగా సార్ట్అవుట్ చేసుకొని మీ దగ్గరికి రావడానికి చూస్తారు. ఫైనల్లీ ఈ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు ఎన్నాళ్ళ నుంచో వాళ్ళని ఏదైనా కోరిక అడిగితే మీ పర్సన్ ఆ కోరికని తీర్చాలనుకుంటున్నారు. అంటే మీతో మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటే మీకు రీయూనియన్ మీతో రీయూనియన్ చేయాలి, మీ కోరిక ఏదైనా వాళ్ళ మీరు ఏదైనా అడుగుంటే అవి చెయ్యాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఫైనల్గా మీకోసం మీ పర్సన్ రావాలి, ఏదో ఒకటి చెయ్యాలి నా పర్సన్కి, మీకో మీకోసం మీ పర్సన్ వచ్చి మీకు ఏదైనా ఆనందాన్ని ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ ఆనందం ఏముంటుంది? మీ పర్సన్తో గడపటం, సంతోషంగా ఉండటం, ఇవే మీ ఆనందం. ఆ ఆనందాన్ని మీ పర్సన్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీతో టైం స్పెండ్ చేసి వాళ్ళు మీకు ఆనందాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఇన్ని రోజుల నుంచి మీరు బాధపడుతున్నారు, మీ పర్సన్ మీకు ఏ సపోర్ట్ చేయట్లేదు అని. బట్ ఇప్పుడు ఈ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వాలి, మీకు సంతోషాలు ఇవ్వాలి అనుకో అని అనుకుంటున్నారు వాళ్ళు. ఇకనైనా మిమ్మల్ని బాధ పెట్టకుండా చూసుకోవాలి, మీరు కోరుకున్నది ఇవ్వాలి అని వాళ్ళు అనుకుంటున్నారు ఇక్కడ. సో వాళ్ళు వన్స్ వాళ్ళు అనుకున్నారు అంటే ఏదన్నా చేయగలరండి, ఎందుకంటే వాళ్ళకి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని వన్స్ వాళ్ళు ఫిక్స్ అయితే వాళ్ళు డెఫినెట్లీగా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది, ఆ స్కిల్ ఉంది, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఒప్పిస్తారు, మళ్ళీ మ్యానిపులేట్ చేస్తారు. అంటే మ్యానిపులేట్ అంటే చెడుగా కాదు, మళ్ళీ మిమ్మల్ని కూల్ చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని రప్పించుకుంటారు వాళ్ళ లైఫ్లోకి. కొన్ని డౌట్లు ఉన్నాయి ఈ పర్సన్కి, కొన్ని భయాలు ఉన్నాయి, అందుకే ఈ పర్సన్ ఆగుతూ ఉండి ఉండొచ్చు. టోటల్లీ మీలాంటి ఒక ప్రేమ చూపించే పర్సన్ని, మీ మధ్య మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఫిజికల్గా, మనీ పరంగా, ప్రేమలో అన్ని విధాలుగా కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇస్తున్నారు. మీరు ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా ఉన్నారండి. మీరు ఇచ్చే దాంట్లోనే ఉన్నారు. ఎక్కువగా మీలాంటి ఒక కేరింగ్ పర్సన్, ప్రేమించే పర్సన్, ఫిజికల్గా కూడా వాళ్ళకి బాగా నచ్చే పర్సన్ మీరు. సో టోటల్లీ అందుకే వాళ్ళు మిమ్మల్ని అస్సలు వదులుకోరు. మిమ్మల్ని వదులుకునే ఆలోచన కూడా మీ పర్సన్కి ఇష్టం లేదు. సో డెఫినెట్లీ మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. వాళ్ళ మనసులో ఇంత ప్రేమ ఉంది, చెప్పాలనిపిస్తుంది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఆపుకుంటున్నారు ఆ ఫీలింగ్స్ని. ఫైనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టే ఉద్దేశం ఈ పర్సన్కి లేదు. ఎందుకంటే మీలాంటి ఒక మంచి పర్సన్ ఈ పర్సన్ వదలాలనుకోరు. సో ఏ పర్సన్ వదలాలనుకోరు, అలాగే ఈ పర్సన్ కూడా వదలాలనుకోవట్లేదు. ఫీలింగ్స్ బయటికి చెప్పకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని వదులుకో వదులుకోవడానికి ఈ పర్సన్కి ఇష్టం ఉండదు. సో ఫైనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోకుండా మీ దగ్గరకు వచ్చి మీరు కోరుకున్న ఆనందాన్ని ఇవ్వాలి అని ఈ పర్సన్ ఫిక్స్ అయ్యారు. సో ఇస్తారు కూడా. ఇక వాళ్ళు ఏంటంటే మీకు ఆనందం ఇవ్వడం కోసం, సో వాళ్ళు మీరు ఏదైతే ఆనందంగా ఉంటారో సో అవి చేసే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తారు కూడా.
సో ఫీలింగ్స్ చెప్పకపోవచ్చు, పొసెసివ్నెస్ ఎక్కువ, వాళ్ళకి మీరే సొంతం అనే ఫీలింగ్ ఉంటుంది. మీరు ఎవరితో ఉన్నా కూడా వాళ్ళకి నచ్చదు. సో ఇప్పుడు సైలెంట్ అవ్వచ్చు, కానీ ఫైనల్గా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారండి. సో ఆలోచనలో ఉన్నారు, ప్లానింగ్లో ఉన్నారు, ఫైనల్గా క్లారిటీ వచ్చింది వాళ్ళ లైఫ్లో మీరు మోర్ మోర్ ఇంపార్టెంట్ అని. సో కాంటాక్ట్ వస్తుంది, కాంటాక్ట్ లేని వాళ్ళకి మీ పర్సన్కి ధైర్యం కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్లీ మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. మళ్ళీ మీతో ప్రేమగా ఇదిగో ఇలా ఉంటారనమాట, ప్రేమగా చూస్తున్నారు కదా. సో రియూనియన్ లేకపోతే రియూనియన్, మళ్ళీ మీతో కలిసి ఇలా డిన్నర్ చేయడం లేదా ప్రేమగా గడపటం మీతో ఇలా అనమాట. మీరు మీ పర్సన్ మీటింగ్ జరుగుతుంది, రియల్ మీటింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కొంతమందికి ఫోన్లో మీటింగ్, ఫోన్లో మాట్లాడుకోవడం, కాల్స్ మాట్లాడుకోవడం, కొంతమందికి రియల్ మీటింగ్ జరిగి ఎంజాయ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, సంతోషంగా గడిపే ఛాన్సులు ఉన్నాయి. సో ఇది త్వరగా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చండి. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. Arguments జరిగి ఉండొచ్చు, మీకు గొడవలు జరిగి ఉండొచ్చండి. సో మీ పర్సన్ని మీరు సెల్ఫిష్ లాగా చూసే అవకాశాలు ఉన్నాయి, సెల్ఫిష్గా. సో మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ పోయి మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి రావాలి అని ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ ఎప్పుడు మీరు గమనిస్తూ ఉంటారు. అలాగే ఈ పర్సన్తో ముందు ముందు ఫ్యూచర్ ఊహించుకుంటున్నారు. బాగు ఈ మీ పర్సన్తో మీరు ఫ్యూచర్ను ఊహిస్తున్నారండి. అంటే బాగుండాలి అంటే మీరు మీ పర్సన్ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటారో అలా హ్యాపీగా ఉంట ఉండాలి అని ఊహించుకుంటున్నారు, జరగాలని కోరుకుంటున్నారు, న్యూ బిగినింగ్ జరగాలని కోరుకుంటున్నారు. ఫైనల్లీ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ కోసం ఎక్కువగా. బాగా స్పై చేస్తారండి మీ పర్సన్, ఎప్పుడు స్పై చేస్తూ ఉంటారు. మీ పర్సన్తో ఎప్పుడు కూడా కలవాలి, రీయూనియన్ అవ్వాలి, మాట్లాడాలి. ఎక్కువగా మీ పర్సన్ మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. మీ పర్సన్ వచ్చినప్పుడు ఇలా మాట్లాడాలి, మీ పర్సన్తో కలవాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సో కలవాలని అనిపిస్తూ ఉంటుంది, పర్సన్తో మీట్ అవ్వాలనిపిస్తుంది. ఎక్కువగా వాళ్ళని స్పై చేస్తూ ఉంటారు, విడిగా కనిపిస్తే చూస్తూ ఉంటారు. లేదా ఆన్లైన్లో అయితే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి యాప్స్లో వాళ్ళ నెంబర్ చెక్ చేయడము, వాళ్ళ స్టేటస్ చెక్ చేయడము లాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది మిమ్మల్ని మీ పర్సన్ రిజెక్ట్ చేస్తూ ఉంటే మీకు బాధ కలుగుతుంది. అంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడమో, సరిగా పట్టించుకోకపోవడం లాంటివి చేస్తే మీకు బాధ కలుగుతుంది. సో నేను ఇంత గ్రాంటెడ్గా అవుతున్నాననే బాధ అనిపిస్తుంది మీకు. కానీ ఈ పర్సన్ని ఏంటంటే మర్చిపోలేకపోతున్నారు, ఎంత ట్రై చేసినా మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ కొంతమంది వేరే కంట్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, వేరే మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే కంట్రీలో కానీ వేరే స్టేట్లో కానీ ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు ఇది కొంతమందికి. సో ఫైనల్గా హ్యాపీనెస్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ మీ దగ్గర ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడైతే హ్యాపీగా అయితే లేరు. ఈ పర్సన్తో చాలా కనెక్షన్ ఉంది మీకు. మీరు కూడా ఏంటి అంటే ప్రేమ ఉంది కానీ చూపి ఇప్పుడు మీరు ఇంకా పదే పదే చేసి చేయకుండా, ఎందుకంటే ప్రతిసారి మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే మీకు కూడా కోపం వస్తుంది. అందుకే మీరేంటి అంటే ఇంకా వస్తే వాళ్ళే వస్తారు అనే రూట్లో కూడా ఉండి ఉండొచ్చు. మీరు ఏంటి అంటే వాళ్ళ నుంచి ప్రేమని, వాళ్ళ నుంచి ఎఫర్ట్స్ని చూస్తున్నారు. వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలి. పదే పదే చేసి చేయడం, మీరు తక్కువ కావడం, మిమ్మల్ని మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవ్వడం మీకు నచ్చట్లేదు. సో వస్తే వాళ్ళే రావాలి. ఇంకా మీరు మీరు ఎఫర్ట్స్ అనేవి మీరు పెడతారు. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి గ్యాప్ ఇచ్చి పెడతారు, లేదా కొన్ని రోజులు మీ పర్సనే చేస్తారేమోనని ఆగుతారు. సో టోటల్లీ మీరు కూడా కొంచెం సైలెన్స్తో ఉంటారు. అండ్ ప్రేమ ఉంటుంది కానీ ఇంకా చేసి చేయటాలు ఆపేసి సైలెంట్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకు అంటే మీ పర్ ఇక మీరు ఆల్రెడీ మీ ప్రేమ మీ ప మీ పర్సన్కి ప్రేమనిచ్చారు, అన్నీ చేశారు. ఇక వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, వేరేదేం లేదు ఆప్షన్. సో మీ పర్సన్ మీకు ఎంత ప్రేమ ఉన్నా సరే ఇంకా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇంకా ఇంకా పోగొట్టుకోకుండా కొంచెమైనా ఏంటంటే స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. ప్రేమ ఉన్నా కానీ మీ అదుపులో మీరు ఉండడం, మీరు స్ట్రాంగ్గా ఉండడం, మీరు కూడా అలా చేసి చేయకుండా నార్మల్గా ఉంటున్నారు. ఓకేనా? సో మనసులో మాత్రం చాలా ప్రేమ ఉందండి మీ పర్సన్ మీద. కాకపోతే మీరు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నారు. ప్రేమ ఉంది కానీ స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఓకేనా? సో అలాగే ఉండాలి. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తానండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చాలా ఫాస్ట్గా కమ్యూనికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. మీకు మీ పర్సన్కి న్యూ బిగినింగ్ జరుగుతుంది. సో కాంటాక్ట్ కోసం ఎదురు ఎదురు చూస్తున్న వాళ్ళకి కాంటాక్ట్ వస్తుంది. సో ఫైనల్గా రీయూనియన్ అవుతుందండి, కమ్యూనికేషన్ కూడా జరుగుతుంది. సో గొడవలు పడకుండా స్మూత్గా డీల్ చేసుకోండి, క్లారిటీగా మాట్లాడుకోండి. మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు క్లారిటీగా ప్రేమతో మాట్లాడుకోండి. సో రొమాన్స్ రాబోతుంది, రిలేషన్ ఎక్కడికి పోదు, మళ్ళీ కలిసే ఉంటారు. కాకపోతే మాట్లాడుకోవాలి. ఓకేనా? సో మనసు విప్పి మాట్లాడుకోండి, మనసులో ఉన్న ఫీలింగ్స్ వాళ్ళతో షేర్ చేసుకోండి. సో న్యూ బిగినింగ్ ఉంది, రొమాన్స్ ఉంది. ఓకేనా? సో అంటే రీయూనియన్ కూడా ఉంది. సో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ కూడా అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి and triple four triple two మీకు నచ్చిన నెంబర్ పెట్టండి అండ్ క్లైమ్ చేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.